అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం తేవారం శ్లోకాలలో ప్రస్తావించబడిన అత్యంత ప్రాచీనమైన శైవక్షేత్రాన్ని చూస్తాము. ఆరో శతాబ్దము నుండి పదకొండవ శతాబ్దపు మధ్యకాలంలో తమిళనాడుకు చెందిన వివిధ కవులచే శివుణ్ణి స్తుతిస్తూ రచించిన శ్లోకాలతో పన్నెండు భాగాలుగా సంకలనము చేసిన గ్రంథాన్ని తిరుమురై అంటారు. ఈ తిరుమురై గ్రంథములోని మొదటి ఏడు భాగాలను తేవారం అంటారు. ఈ తేవారంలోని శ్లోకాలను తిరు జ్ఞాన సంబంధర్ నాయనారు, అప్పర్ నాయనారు మరియు సుందరమూర్తి నాయనార్లు రచించగా వాటిని సేకరించి తేవారముగా నంబియార్ నంబి క్రోడీకరించారు. ఈ శ్లోకాలలో ప్రస్తావించబడిన రెండు వందల డెబ్బై ఆరు శివక్షేత్రాలని పాడల పెట్ర స్థలాలంటారు. ఈ పాడల పెట్ర స్థలాల గురించి నాయనార్లు స్తుతించేటప్పుడు ఆ శ్లోకాలలో ప్రస్తావించబడిన సమీపములోని ఆలయాలను తేవారం వైపు స్థలాలంటారు. ఈ తేవారం శివాలయాలు భారతదేశంలో చాలా ప్రాంతాలలో విస్తరించి ఉన్నాయి. ఈ ఆలయాలు కూడా పాడలపెట్ర స్థలాలంత ప్రాచీనమైన శక్తివంతమైన శైవ క్షేత్రాలు. ఈ వీడియోలో మనం రెండు వందల మూడు తేవారం వైపు శైవ క్షేత్రాలలో యాభై రెండవ శివక్షేత్రమైన మైలాడదురై జిల్లాలో మైలాడదురై పట్టణానికి సుమారు మూడు కిలోమీటర్ల దూరంలో కరుణ్ కుయిల్ పేటైలో గల శ్రీ శక్తి పురీశ్వర ఆలయాన్ని చూస్తాము. ఈ ఆలయంలోని మహాశివుణ్ణి శ్రీ శక్తి పురీశ్వరుడని, పార్వతీమాతను ఆనందవల్లి తాయారని పిలుస్తున్నారు. ఈ ఆలయ స్థల వృక్షము వన్ని చెట్టు. ఈ చెట్టుని నవగ్రహాలుగా భావించి భక్తులు పూజిస్తున్నారు. ఈ ఆలయ పవిత్ర తీర్థాన్ని కరుణ తీర్థమని పిలుస్తున్నారు. అప్పర్ నాయనారు పాడిన పతిగంలో ఈ ఆలయం గురించి ప్రస్తావించబడి ఉన్నందువలన ఈ ఆలయము తేవారం వైపు స్థలంగా గుర్తింపు పొందినది. అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయము చోళుల కాలంలో పునర్నిర్మించబడి అభివృద్ధి పరచబడినది. ఈ ఆలయ స్థల పురాణం గురించి హిందూ పురాణాల్లో పేర్కొనబడి ఉన్నది. దక్ష ప్రజాపతి లోక కళ్యాణార్థము దక్షయజ్ఞం నిర్వహిస్తూ సమస్త దేవతలను ఋషులను ఆహ్వానించారు. ఒక్క తన అల్లుడైన మహాశివుణ్ణి తప్ప. సతీదేవి రూపంలోని పార్వతీమాత తన తండ్రి దక్షుడు తన భర్త శివుడికి చేసిన అవమానాన్ని తట్టుకోలేక దక్షయజ్ఞ వాటికలో అగ్నిలో దూకి ఆత్మాహుతి చేసుకున్నది.
కోపగ్రస్తుడైన మహాశివుడు దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేయడానికి అఘోర వీరభద్రుణ్ణి పంపించగా వీరభద్రుడు దక్షుడి యొక్క తల నరకడమే కాకుండా దక్షయజ్ఞాన్ని నాశనం చేశాడు. దక్షుడు శివుడిని అవమానిస్తుంటే చూస్తూ ఉన్న దక్షయజ్ఞంలో పాల్గొన్న దేవతలందరూ శాపగ్రస్తులైనారు. ఈ యజ్ఞానికి హాజరైన ఇంద్రుడు నల్లని కోకిల రూపములో తప్పించుకొని పారిపోయి శాప పరిష్కారం తెలుపమని దేవతల గురువైన బృహస్పతిని అడగా బృహస్పతి ఈ ప్రదేశంలోని మహాశివుని పూజించమని సలహా ఇచ్చారు. బృహస్పతి సలహా మేరకు నల్లని కోకిల రూపములోని ఇంద్రుడు ఈ ప్రాంతంలోని శివుడిని పూజించి శాప విమోచన పొందారు కనుక ఈ ప్రాంతాన్ని కురుం కుయిల్ నాథన్ పేటై అని పిలుస్తున్నారు. స్థానిక స్థల పురాణం ప్రకారము ఈ ప్రాంతానికి చెందిన ఒక బ్రాహ్మణుడు వేదాలను అవసోపన పట్టినప్పటికీ గత జన్మ పాప ఫలితంగా కుష్ఠువ్యాధితో బాధపడుతూ ఈ ఆలయ పవిత్ర కోనేరైన కరుణ తీర్థంలో స్నానం చేసి శక్తి పురీశ్వరుని పూజించి ఉపశమనం పొందారు. అందువలన దీర్ఘకాలిక చర్మ వ్యాధులతో బాధపడేవారు ఈ ఆలయాన్ని సందర్శించి ఉపశమనం పొందుతున్నారు. మూడు అంతస్తుల ప్రధాన రాజగోపురం గల ఈ ఆలయము ఒక ప్రాకారాన్ని కలిగి తూర్పు ముఖముగా కలదు. ఈ ఆలయ గర్భగుడి ప్రాకారం చుట్టూ నర్తన వినాయకుడు, దక్షిణామూర్తి, లింగోద్భవమూర్తి, బ్రహ్మ, దుర్గామాత, చండికేశ్వరుల యొక్క విగ్రహాలు కలవు. ఈ ఆలయములో పార్వతీ పరమేశ్వరులకు ప్రత్యేక మందిరాలే కాకుండా వినాయక స్వామి, సుబ్రహ్మణ్యం స్వామి, గజలక్ష్మి, కాలభైరవుడుకు ప్రత్యేక మందిరాలు కలవు. మైలాడుతురై ప్రధాన బస్టాండ్ నుంచి మూడు కిలోమీటర్ల దూరం గల ఈ ఆలయ ప్రాంతానికి స్థానిక బస్సులు మరియు ఆటోల సౌకర్యం బాగా ఉన్నది. ఈ ఆలయం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు మరియు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు తెరిచి ఉంటుంది. అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన మైలాడుదురై పట్టణ సరిహద్దులోని కురున్ కుయిల్ నాథన్ పేటలో గల శక్తి పురీశ్వర ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ.